హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చినటువంటి నైరుతిలో వానలు వానలు, ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం, దీర్ఘకాలిక సగటులో 105% నమోదు. ఉత్తర, దక్షిణ, పశ్చిమ, మధ్య భారతంలో ఎక్కువ వానలు పడే అవకాశం. జమ్మూ కాశ్మీర్, బీహార్, తమిళనాడు, ఈశాన్య సాధారణం కంటే తక్కువ, భారత వాతావరణం శాఖ వెల్లడి. మహబూబ్నగర్ జిల్లాలో కోయిలకుంట్లలో వర్షానికి తడిసిన ధాన్యం. విశాఖపట్నం, ఏప్రిల్ 15, ఆంధ్రజ్యోతి. దేశంలోని కోట్లాది మంది రైతులకు భారత వాతావరణ శాఖ మంగళవారం తీపి కబుర్లు చెప్పింది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాల సీజన్లో జూన్ నుంచి సెప్టెంబర్ సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. దీర్ఘకాలిక సగటులో 105% వర్షపాతం నమోదు అవుతుందని తెలిపింది. వరుస రెండో ఏడాది నైరుతి రుతుపవనాలు సీజన్లో సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. దేశంలో ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దీర్ఘకాలిక సగటు 87 సెంటీమీటర్లు వర్షపాతంతో. మిగతా రెండవ పేజీలో చూద్దాం. ఉదయం భగభగాలు, మధ్యాహ్నం జల్లులు. ఇందూరు, కరీంనగర్, మానుకొండలో 42 డిగ్రీలు వడదెబ్బతో ముగ్గురు మృతి. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వానలు. నేడు, రేపు పలు జిల్లాలకు వర్ష సూచన. వడదెబ్బ మృతులకు రూ. 4 లక్షల పరిహారం విపత్తు నిధి నుంచి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం.